tammudi kosam annayya mega support గా నిలుస్తున్నారు. వంద శాతం స్ట్రైక్ రేట్ తో పవన్ డిప్యూటీ సీఎం కావడంతో మొక్కులు చెల్లించుకునేందుకు మెగాస్టార్ చిరంజీవి కుటుంబం తిరుమలకు వస్తున్నారు. ఇక తమ్ముడు పవన్ కళ్యాణ్ కోసం అన్నయ్య మెగాస్టార్ చిరంజీవి తిరుమల కొండకు వస్తున్నారు. తన తమ్ముడు పవన్ కళ్యాణ్ పొలిటికల్ గా సక్సెస్ కావడంతో రైట్ పవర్ స్టార్ కోసం మెగాస్టార్ అండగా నిలబడుతున్నారు. తమ్ముడి కోసం అన్నయ్య మెగా సపోర్ట్ గా నిలుస్తున్నారు. వంద శాతం స్ట్రైక్ రేటుతో పవన్ డిప్యూటీ సీఎం కావడంతో మొక్కులు చెల్లించుకునేందుకు మెగాస్టార్ చిరంజీవి కుటుంబం తిరుమలకు వస్తున్నారు. తమ్ముడు పవన్ కళ్యాణ్ కోసం అన్నయ్య మెగాస్టార్ చిరంజీవి తిరుమల కొండకు వస్తున్నారు. తన తమ్ముడు పవన్ కళ్యాణ్ పొలిటికల్ గా సక్సెస్ కావడంతో మొక్కులు తీర్చుకునేందుకు తిరుమల శ్రీవారిని దర్శించుకునేందుకు చిరంజీవి కుటుంబ సభ్యులు వస్తున్నారు. ఇక చిరంజీవి దంపతులతో పాటు తల్లి అంజనమ్మ కూడా తిరుమలకు చేరుకుంటున్నారు. రేపు ఉదయం సుప్రభాత సేవలో పాల్గొననున్నారు చిరంజీవి కుటుంబ సభ్యులు. ఇదే అంశాన్పై మరింత సమాచారం అందించడానికి మా ప్రతినిధి సునీల్ లైవ్ లో సిద్ధంగా ఉన్నారు. సునీల్,
రైట్ సువర్ణ, మొత్తం మీద తిరుమల శ్రీవారి దర్శనార్థం ఈరోజు మెగా ఫ్యామిలీ అయితే మరి కాసేపట్లో తిరుపతికి చేరుకోనున్నారు. ముఖ్యంగా రేపు ఉదయం సుప్రభాత సేవలో తల్లి అంజనమ్మతో కలిసి మెగాస్టార్ చిరంజీవి తన పుట్టినరోజు సందర్భంగా శ్రీవారిని దర్శించుకున్నట్లయితే సమాచారం. ప్రధానంగా చూసుకున్నట్లయితే పవన్ కళ్యాణ్ గారు ముఖ్యంగా ఏదైతే డిప్యూటీ సీఎం కావడంతో మొదటగా ఆయన ఏదైతే పిఠాపురం ఎమ్మెల్యేగా గెలిచినప్పుడు ఆయన ప్రమాణ స్వీకారం చేసిన అనంతరం ఆయన వద్దకు చేరుకోవడం, మరోవైపు ఆయన డిప్యూటీ సీఎంగా ప్రమాణ స్వీకారం చేయడంతో పూర్తి స్థాయి జనసేన పార్టీ ఇరవై ఒక్క స్థానాల్లో గెలవడం, అంటే ప్రధానంగా పవన్ కళ్యాణ్ గారి గెలుపుతోనే ఆయన ఈసారి శ్రీవారి దర్శనానికి వస్తున్నారని ప్రధానంగా చెప్పుకుంటున్న పరిస్థితి అయితే ఉంది. ముఖ్యంగా చిరంజీవి గారు గతంలో అంటే చాలా కాలం క్రితం శ్రీవారి దర్శనానికి వచ్చారు. కానీ ఈసారి కేవలం పవన్ కళ్యాణ్ గారు డిప్యూటీ సీఎం అయిన తర్వాత ఈసారి తల్లి అంజనమ్మతో కలిసి శ్రీవారి దర్శనార్థం అయితే ఆయన వస్తున్న పరిస్థితి అయితే ఉంది. ముఖ్యంగా రేపు ఉదయం సుప్రభాత సేవలో శ్రీవారిని దర్శించుకున్నట్టయితే తెలుస్తుంది. ఇప్పటికే సుమారుగా అంటే రేణిగుంట అంతర్జాతీయ విమానాశ్రయం నుంచి ఇటు తిరుపతి అలిపిరి తనిఖీ కేంద్రం వరకు పూర్తి స్థాయిలో అభిమానులు భారీ ఫ్లెక్సీలు ఏర్పాటు చేసిన పరిస్థితి అయితే ఉంది. మరోవైపు ఆయన సాదర స్వాగతం అంటే ఆయనకి స్వాగతం పలకడానికి ఇప్పటికే ఆ రేణిగుంట విమానాశ్రయానికి భారీ స్థాయిలో చేరుకున్న పరిస్థితి. అంటే మరోవైపు ఆయనతో పాటు ర్యాలీగా తిరుమలకి వచ్చేందుకు జనసేనానికి సంబంధించినటువంటి నాయకులు కావచ్చు, కార్యకర్తలు, మరోవైపు మెగా అభిమానులు భారీ స్థాయిలో చేరుకుంటున్న పరిస్థితి అయితే ఉంది. ముఖ్యంగా తిరుమలకి వచ్చే ప్రాంతం చూసుకున్నట్లయితే ఆయన బస చేసే ప్రాంతంలో ఎవరు అక్కడికి రాకుండా పోలీసులు పూర్తి స్థాయిలో చర్యలు తీసుకుంటున్న పరిస్థితి అయితే ఉంది. ముఖ్యంగా చిరంజీవి చాలా ఏళ్ళ తర్వాత అంటే కొన్ని చాలా కాలం తర్వాత ఇటు తల్లి అంజనమ్మ ఇటు ఫ్యామిలీతో కలిసి ఆయన రావడం ఇదే అర్థం చెప్పచ్చు. ముఖ్యంగా ఎందుకంటే ఎన్నో ఏండ్లు అవుతోంది అని చెప్పేసి ఇటు భక్తులు కావచ్చు, అభిమానులు భారీ స్థాయిలో తెలుపుతున్న పరిస్థితి అయితే ఉంది. ముఖ్యంగా ఈరోజు ప్రత్యేకంగా ఆయన రావడం కేవలం ఆ రాష్ట్రంలో డిప్యూటీ సీఎంగా పవన్ కళ్యాణ్ రావడమే ప్రధానంగా ఆయన మొక్కు తీర్చుకోవడానికే ఆయన వస్తున్నారని ప్రధానంగా చెప్తున్న పరిస్థితి అయితే ఉంది. ఎందుకంటే ఆయన ఒక ఎమ్మెల్యేగా గెలవడం, ఆ రాష్ట్రం డిప్యూటీ సీఎంగా ప్రమాణ స్వీకారం చేయడంపై ఆయన అభి చాలా ఆనందం వ్యక్తం చేసిన పరిస్థితులు చాలా చూడొచ్చు. ముఖ్యంగా ఆయనకు సంబంధించి ఈరోజు రాత్రి ఆయన స్వామివారికి మొక్కులు చెల్లించుకొని రేపు ఉదయం శ్రీవారిని దర్శించుకున్నట్లయితే ఇప్పటికే తెలుస్తున్న పరిస్థితి ఇక్కడ ఉంది. ఇప్పటికే చిరంజీవి వస్తున్న సందర్భంగా ఇప్పటికే తిరుమలకు భారీ స్థాయిలో అభిమానులు సైతం చేరుకుంటున్న పరిస్థితి అయితే ఉంది. ఆయన దర్శనానికి సంబంధించి కావచ్చు, బసకు సంబంధించి పోలీసులు పూర్తి స్థాయిలో ఏర్పాటు చేసిన పరిస్థితి ఉంది. ఎందుకంటే ఆయన వచ్చేటువంటి ప్రాంతాల్లో ఎక్కువగా జనం భారీ స్థాయిలో వచ్చే నేపథ్యంలో ఇటు సెక్యూరిటీ ప్రాబ్లమ్స్ ఉంటాయని ఇప్పటికే హెచ్చరికల నేపథ్యంలో పూర్తి స్థాయిలో ఆయనకి అధికారులు భద్రతా ఏర్పాట్లు చేసిన పరిస్థితి అయితే ఉంది. ముఖ్యంగా స్వామివారి దర్శనానికి వెళ్ళే ప్రాంతంలో పూర్తిగా అధికారులు ప్రత్యేక ఏర్పాట్లు చేశారు. ఇప్పటికే టీటీడీ అధికారులు కూడా ఆయన బస చేసే ప్రాంతాలకి ప్రత్యేక గెస్ట్ హౌస్లు ఏర్పాటు చేసిన పరిస్థితి అయితే ఉంది. ముఖ్యంగా స్వామివారి దర్శనానికి రేపు ఉదయం ఆయన అయితే శ్రీవారిని సుప్రభాత సేవలో ఆయన దర్శించుకున్న పరిస్థితి అయితే ఉంది. ముఖ్యంగా ఆయనకి సంబంధం అంటే చిరంజీవి గారే కాదు, చిరంజీవి గారి తల్లి అంజనమ్మ కూడా ఈసారి అంటే చాలా కాలం తర్వాత ఇటు పవన్ కళ్యాణ్ గారు ఇలా డిప్యూటీ సీఎం అయిన తర్వాత ఆమె కూడా మొక్కులు చెల్లించుకోవడానికే వస్తున్నట్లు ఇప్పటికే తెలిసిన పరిస్థితి అయితే ఇక్కడ ఉంది. ఏదేమైనప్పటికీ చిరంజీవి వస్తుండడంతో ఒకంత స్పెషల్గా ఇక్కడ ఏర్పాట్లు చేస్తున్న పరిస్థితి అయితే ఇక్కడ కనపడుతోంది. Suvarna.
Right, thank you Sunil.
రైట్, ఇక తమ్ముడి పవర్ స్టార్ తమ్ముడి పొలిటికల్ కెరియర్ సక్సెస్ నేపథ్యంలో మెగాస్టార్ చిరంజీవి కుటుంబ సభ్యులతో కలిసి తిరుమల తిరుపతి దేవస్థానం దర్శనార్థం వెళ్తున్నారు. ఇక ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారాన్ని మా అసోసియేట్ ఎడిటర్ రాజు అందిస్తారు. రాజు.
రైట్ స్వర్ణ, మొత్తం మీద పోటీ చేసినటువంటి అన్ని స్థానాల్లో గెలిచి హండ్రెడ్ పర్సెంట్ స్ట్రైక్ రేట్ తోటి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసి ఈరోజు ఆంధ్రప్రదేశ్లో తిరుగులేని రాజకీయ శక్తిగా ఎదిగినటువంటి జనసేన, అలాగే డిప్యూటీ సీఎంగా పరిపాలనా పరంగా ప్రజలందరూ మన్ననలు పొందుతూ పవన్ కళ్యాణ్ అందిస్తున్నటువంటి పాలన సక్సెస్గా ముందుకు సాగుతూ ఉన్నటువంటి నేపథ్యంలో ప్రస్తుతానికి ఆయన అన్నైనటువంటి చిరంజీవి పవన్ కళ్యాణ్ కోసం తిరుమలకు వస్తున్నాడు. పవన్ కళ్యాణ్ రాజకీయంగా కానీ సక్సెస్ అయితే తిరుమల శ్రీవారిని దర్శించుకొని మొక్కలు చెల్లిస్తానని చెప్పేసి ఆయన కుటుంబం, ఎస్పెషల్లీ పవన్ కళ్యాణ్ ఆ వదిన చేసినటువంటి మొక్కులు ఏవైతే ఉన్నాయో ఆ మొక్కులు తీర్చుకునేందుకు వాళ్ళు తిరుమలకు వస్తూ ఉన్నటువంటి పరిస్థితి. మరి కాసేపట్లో తిరుపతికి చేరుకుని తిరుపతి నుంచి తిరుమలకి వెళ్ళి రేపు శ్రీవారి సుప్రభాత సేవలు వాళ్ళు పాల్గొంటారు. అవసరమైతే విఐపీ బ్రేక్ దర్శనం కూడా చేసుకునేందుకు ఇప్పటికే ఏర్పాట్లు కూడా చేసినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. అయితే మొదటి నుంచి కూడా జనసేనాని పవన్ కళ్యాణ్ అంటే అన్న చిరంజీవికి చాలా ఇష్టం. మనతో తిరుమల శ్రీవారికి దర్శనానికి వచ్చి దర్శనం చేసుకొని పవన్ కళ్యాణ్ గెలిస్తే తిరుమలకు వస్తానని చెప్పి మొక్కున్నానని చెప్పేసి ఆయన కూడా అప్పుడు చెప్పినటువంటి పరిస్థితి. ఈ నేపథ్యంలోనే చిరంజీవి చాలా కాలం తర్వాత తిరుమలకు వస్తూ ఉండడానికి కారణం పవన్ కళ్యాణ్ గెలిపే అనేది ఇక్కడ మనకు ప్రధానంగా తెలుస్తుంది. అంతేకాకుండా అనేక సందర్భాల్లో కూడా ఆయన చెప్పడం జరిగింది, పవన్ కళ్యాణ్ రాజకీయంగా ఎదుగుతున్నాడు, సో రాజకీయంగా ఆయన ఎదురులేని శక్తిగా నిలుస్తాడని చెప్పేసి పవన్ పవన్ కళ్యాణ్ గురించి చిరంజీవి అనేక సందర్భాల్లో అనేక ఇంటర్వ్యూలు కూడా చెప్పినటువంటి పరిస్థితి. మరి ఈ నేపథ్యంలోనే తమ్ముడి సక్సెస్ని ఆ దేవుడితోటి చెప్పుకునేందుకు ఆయన తిరుమలకు వస్తున్నాడు అని చెప్పేసి జన సైనికులు కూడా చాలా ఆనందం వ్యక్తం చేస్తున్నారు. అంతేకాకుండా ఆ మెగా అభిమానులు కూడా దీని పట్ల చాలా ఆనందం కూడా వ్యక్తం చేస్తున్నటువంటి పరిస్థితి. సో మొత్తానికి మెగాస్టార్ చిరంజీవి కుటుంబం తిరుమలకు వచ్చి పవర్ స్టార్ రా పొలిటికల్గా ఇంకా మరింత ఎదగాలి, అంతేకాకుండా రాష్ట్రంలో ఒక బలీయమైనటువంటి రాజకీయ శక్తిగా ఎదిగి ప్రత్యామ్నాయ రాజకీయ దిశగా ఆయన ముందుకు సాగిపోవడమే కాకుండా ప్రజలకి సుపరిపాలన అందించే విధంగా ఆయనకి ధైర్యాన్ని ఇవ్వాలి, అంతేకాకుండా అందుకు శ్రీవారి దీవెనలు కావాలి అని చెప్పేసి ఆయన తిరుమలకు వస్తూ ఉన్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. స్వర్ణ,
రాజు, అయితే అంటే ఇప్పుడు తిరుమల తిరుపతి దేవస్థానం దర్శనార్థం వస్తున్నారు మెగాస్టార్ చిరంజీవి. ఈ నేపథ్యంలో అంటే రేపు ఆయన పుట్టినరోజు వేడుకలు కూడా ఉన్నాయి. మరి ఇప్పుడు కొండపైన సెక్యూరిటీ ఎలా ఉండబోతోంది? ఎందుకంటే భారీగా అభిమానులు చేరుకునే అవకాశాలు చాలా ఉంటాయి.
ఖచ్చితంగా, ఎందుకంటే పవన్ కళ్యాణ్తో పాటు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ప్రమాణ స్వీకారం చేసేటటువంటి సందర్భంలోనే చిరంజీవిని అప్పట్లో ప్రభుత్వం స్టేట్ గెస్ట్గా పరిగణించింది. సో చిరంజీవి ఒక రకంగా చెప్పాలంటే ఆంధ్రప్రదేశ్ స్టేట్ గెస్ట్గానే ఆయన ఉన్నటువంటి పరిస్థితి. మరోపక్క డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ సోదరుడు అవ్వడం, అంతేకాకుండా ఆయన పద్మవిభూషణ్ హోల్డర్ కావడం, దీంతోపాటు మాజీ కేంద్ర మంత్రి అయినటువంటి నేపథ్యం ఒక పక్క, మరోపక్క ఆ స్టార్ డమ్ ఉన్నటువంటి మెగాస్టార్ అయినటువంటి నేపథ్యంలో ఖచ్చితంగా ప్రభుత్వం ఆయనకి సెక్యూరిటీని ఇస్తుంది. అంతేకాకుండా భారీ భద్రతను కూడా ఏర్పాటు చేసినటువంటి పరిస్థితి. ఎందుకంటే చాలా రోజుల తర్వాత, అంటే ఎస్పెషల్ ఆయన తిరుపతి ఎమ్మెల్యేగా కూడా గతంలో పనిచేశారు. సో తిరుపతికి ఆయన మాజీ ఎమ్మెల్యే, మరి ఆయన మాజీ ఎమ్మెల్యే అయినటువంటి నేపథ్యంలో సో ఇక్కడ ఆయనకి బలీయమైనటువంటి ఓటర్లు కూడా ఉన్నారు, అంతేకాకుండా అభిమానులు కూడా ఉన్నటువంటి సిచ్యువేషన్. మరి ఈ నేపథ్యంలోనే చిరంజీవి వస్తున్నారు అంటే వేలాదిగా ఆయన అభిమానులు తరలివచ్చేటటువంటి పరిస్థితి ఉంది. దీంతో భారీ ఎత్తున సెక్యూరిటీని ఏర్పాటు చేశారు. ఎస్పెషల్లీ రేణిగుంట ఎయిర్పోర్ట్ నుంచి ఆయన తిరుమలకు వెళ్ళేటటువంటి మార్గంలో భారీ ఎత్తున ఆయనకి స్వాగతం పలుకుతూ ఆ ఫ్లెక్సీలు కూడా ఏర్పాటు చేసినటువంటి పరిస్థితి. సో మొత్తానికైతే ఆ పవన్ కళ్యాణ్ సోదరుడైనటువంటి ఆ చిరంజీవి తిరుమలకు వస్తూ ఉన్నటువంటి నేపథ్యంలో ఆయనకి సాదర స్వాగతం పలకడమే కాకుండా ఎస్పెషల్లీ ఆయన మొత్తం కూడా అంటే ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా చర్యలు కూడా తీసుకుంటున్నట్టు సిచ్యువేషన్ ఉంది. మరోపక్క ఇప్పుడే ఆయన హైదరాబాద్లోని ఇంటి నుంచి బయలుదేరి ఎయిర్పోర్ట్కి చేరుకోబోతున్నారు. మరి కాసేపట్లో ఆయన అక్కడి నుంచి ఇంకొక గంట గంటలోగా రేణిగుంట ఎయిర్పోర్ట్కి చేరుకుంటారు. అక్కడి నుంచి రోడ్డు మార్గాన తిరుమలకు వెళ్ళేటటువంటి పరిస్థితి కనిపిస్తుంది. సో మొత్తానికైతే ఆ పవన్ కళ్యాణ్ సక్సెస్ అయినటువంటి నేపథ్యంలో చిరంజీవి తిరుమలకి వస్తూ ఉన్నటువంటి పరిస్థితి. దీనికి సంబంధించి అయితే ప్రస్తుతానికి ఆయన అభిమానులు కూడా స్వాగతం పలికేందుకు ఏర్పాట్లు చేస్తున్నటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. Swarna.
Right, thank you Raju.